Welcome to A B P Desam. Ambedkar Konaseema జిల్లాలోని K.Gangavaram మండల పరిధిలోకి వచ్చే, అంటే ఇటు Annavilli మండల సరిహద్దు ప్రాంతంలో అయితే ఇక్కడ లంక ప్రాంత భూములు అయితే ఉంటాయి. ఈ లంక భూముల్లో గత అంటే ఒక జస్ట్ ఒక వారం రోజులుగా ఒక అనుకోని అతిథి అయితే ఇక్కడ రైతులకు కనిపించింది. దీంతో వారు వారిలో భయాందోళనలు అయితే వ్యక్తమయ్యాయి.
ఐదు రూపాయలకి ఏమొస్తుందమ్మా?
ఐదు రూపాయలకేమొస్తుందా? ఐదు రూపాయలతో శాస్త్రి బామ్ కొత్త ప్యాక్ వస్తుంది. జలుబు, తలనొప్పి, ఒళ్ళునొప్పులు అన్నిటికీ రిలీఫ్ ఇస్తుంది.
బాస్, శాస్త్రి బామ్ ఐదు రూపాయల ప్యాక్ రిలీజ్ అయింది.
ఇంతకీ ఏంటంటే ఈ లంక ప్రాంత భూముల్లో ఎప్పుడూ కనిపించని అతిథి అంటే ఒక మొసలి ఇక్కడ సంచరించడం, రైతులు కంటపడడం కనిపించిన నేపథ్యంలో తీవ్ర అలజడి అయితే రేకెత్తింది. అంతేకాకుండా ఒకదాని ఒక్కటే కాకుండా ఇంకొక మొసలి కూడా ఇక్కడ సంచరిస్తుంది ఈ నీటిలో అని రైతులు గుర్తించారు. ఈ నేపథ్యంలో అటవీ శాఖ అధికారులు, అటు పోలీసు శాఖ అధికారులు కూడా అలర్ట్ అయ్యారు. ఈ నేపథ్యంలోనే ఈ ప్రాంతంలో హెచ్చరిక బోర్డులను ఏర్పాటు చేసి రైతులను అప్రమత్తం చేశారు. అంటే ఈ లంక ప్రాంత భూముల్లో, అంటే ఇవన్నీ కూడా జిరాయితీ భూములు, ఈ భూముల్లో రైతులు దినవారి అంటే ప్రతిరోజు కూడా వారి కార్యకలాపాలు చేస్తుంటారు, వారి వ్యవసాయ పనులకు సంబంధించి పనుల్లో నిమగ్నం అవుతుంటారు. అయితే ఇక్కడ కొంత ఉన్నటువంటి నీటి మడుగుల్లో అయితే అది సంచరించడం ఇక్కడ స్థానిక రైతుల్లో అయితే తీవ్ర భయాన్ని అయితే కలిగిస్తున్న పరిస్థితి ఉంది. ప్రస్తుతం మనం K.Gangavaram మండల పరిధిలోకి వచ్చే లంక ప్రాంత భూముల్లో ఉన్న ఒకసారి విజువల్స్లో చూస్తే ఇదిగో మీకు కనిపిస్తుంది కదా, ఈ ప్రాంతంలోనే ఇక్కడ మొసళ్ళు రెండు తిరుగుతున్నాయని కూడా గుర్తించారు. ఈ నేపథ్యంలోనే జిల్లా అటవీ శాఖ అధికారి ప్రసాదరావు ఆధ్వర్యంలో రెండు బోన్లను కూడా ఏర్పాటు చేశారు. ఇక్కడ రైతులను అయితే పూర్తిగా అప్రమత్తం చేసి ఎవరు కూడా నీటిలో దిగవద్దు, అదేవిధంగా ఈ ఈ కొలను ఆనుకుని ఉన్నటువంటి ప్రాంతంలో అయితే సంచరించొద్దని కూడా హెచ్చరిక బోర్డులు ఏర్పాటు చేశారు. మనతో పాటు మాట్లాడేందుకు ఈ గ్రామ సర్పంచ్ భర్త ఆయన ఉన్నారు, ఆయనతో మాట్లాడదాం. సరే, ఈ ప్రాంతంలో మొసలే తిరుగుతుందని మీకు ఎలా తెలిసింది? అసలు మీరందరూ కూడా ఎలా అప్రమత్తమయ్యారు?
సార్ యాక్చువల్గా ఏంటంటే మాకు గోదావరి పరివాహక ప్రాంతం మాకు పక్కనే కోటిపల్లి రేవు ఉందండి. ఈ వరదలు వచ్చినప్పుడు గట్టా ఈ వరదంతా ఈ గోతులోకి నింపబడి ఈ మడుగులాగా తయారవుతాయి. దీంట్లోకి చేపలకు వేటకి ఫిషరీస్ మ్యాన్స్ వచ్చి ఉదయాన్నే చేపల వేటాడటానికి వస్తుంటే వాళ్ళకి చూసి భయాందోళనకు గురయ్యి వెంటనే తెలియపరిచారు రెవెన్యూ వాళ్ళకి. రెవెన్యూ వాళ్ళు తెలిసిన వెంటనే ఫారెస్ట్ వాళ్ళు వచ్చి ఇక్కడ మొత్తం అప్రమత్తం రైతులందరినీ అప్రమత్తం చేసి బోర్డులు ఏర్పాటు చేసి చేయటం జరిగింది సార్.
అంటే సడన్గా ఇక్కడ ఈ ఎప్పుడు కూడా ఊహించరు, అంటే ఈ ప్రాంతంలో ఇది ఉంటుందని ఊహించిన పరిస్థితి అయితే ఉంటుంది, ఈ మొసలు ఉంటుందని.
ఇప్పుడు
సడన్గా మీకు కనిపించడంతో ఇక్కడ రైతులు ఎటువంటి పరిస్థితి అయితే వ్యక్తం చేసిన పరిస్థితి ఉంది?
రైతులైతే చాలా భయాందోళనకు గురయ్యారండి. ఎందుకంటే ఇదంతా కూడా వ్యవసాయ భూమి అండి. ఎందుకంటే రైతులకు ఉన్నటువంటి పశు ప- పక్షు పశువులు కూడా ఇక్కడే మేత మేసి ఈ నీటిలోనే కూడా వాటర్ కూడా తీ- తీ- తిరుగుతుంటే దానివల్ల మ- నైటు పగలు కూడా రైతులు మాత్రం అయితే చాలా భయాందోళనకు గురయ్యారు. గురైన వెంటనే వెంటనే ప్రభుత్వం స్పందించి అటవీ శాఖ అధికారులను కూడా రప్పించి ఇక్కడ కొన్ని సూచనలు ఇచ్చి రైతులకి ఇక్కడ ఈ పరిసర ప్రాంతంలో తిరగకుండా ఈ గేదెలు కానీ ఆవులు కానీ రాకుండా ఏర్పాటు చేయడం జరిగింది.
మీరు గేదెలు అన్నారు కాబట్టి ప్ర- ప్రధానంగా ఇక్కడ రైతులందరికీ కూడా పాడి పరిశ్రమ ఉంటుంది, పాడి ఉంటుంది. ఆ, అందరూ కూడా ర- గేదెలను అందులో దింపే పరిస్థితి, అంటే పశువులు కూడా అది తినేసే అవకాశం ఉంది కదా, ఎలా అప్రమత్తం అవుతున్నారు?
రైతులు అయితే మాత్రం మొన్న వారం రోజుల నుంచి ఈ విషయం తెలిసిన కాడి నుంచి కూడా గేదెల్ని పాకలోనే కట్టేసి వాళ్ళకి నీళ్లు పట్టుకెళ్ళి ఎట్టడం తప్ప ఈ రేవుల దగ్గర దింపతలేదండి. పశువులు మాత్రం జాగ్రత్తగా చూసుకుని ఇంతవరకు అయితే పశువు నష్టం అయితే మాకు ఏం జరగలేదండి. అధికారులు కూడా బాగా స్పందించి ఈ చెరువు చుట్ల బోర్డులు ఏర్పాటు చేసి పోలీస్ శాఖ అయితేనేంటి, అలాగే ఫారెస్ట్ అధికారులు, అలాగే గ్రామ పంచాయతీ వాళ్ళు సాటింపు వేయించడం అన్నీ కూడా పర్యవేక్షణ కూడా బాగా జరుగుతుందండి.
ఒకటే కాదు రెండు ఉన్నాయని చెప్తున్నారు, అది ఎవరైనా చూసారంటారా?
యాక్చువల్గా అయితే ఒకటే చూసారండి. అది దగ్గర దగ్గరగా ఈ ఫిషరీస్ మ్యాన్ చూడటంతో ఆర్టీఓ అది మన అటవీ శాఖ అధికారి ప్రసాదరావు గారు కూడా చూసారనేసి అన్నారండి నిన్న. దగ్గర దగ్గర మనకు అది వచ్చేసి పెద్దగా ఉందని పది అడుగులు పైనే ఉంటుంది అనేసి చూస్తే కన్ఫర్మ్ చేసుకున్నారండి. రెండోది అయితే మాత్రం తిరుగుతుందనేసి ఒక ఊహాగానంగా చెప్తున్నారండి. మామూలు ప్రజలైతే మాత్రం ఒకటైతే మాత్రం కన్ఫర్మ్గా చూసారండి.
కన్ఫర్మ్గా అంటే ఇది వరదల వల్లనే వచ్చేసింది అనుకోవచ్చండి ఈ ప్రాంతంలో?
గత రెండు నెలల క్రితం ఆగస్టు సెప్టెంబర్లో వచ్చినట్టు గోదావరి వల్ల మాకు ఎందుకంటే అండి ఒకేసారి వచ్చి గోదావరి వెళ్ళిపోవడం జరుగుతుంటుంది. కానీ ఈసారి ఏమైందంటే తరచూ రావటం వెళ్ళటం, తరచూ రావటం వెళ్ళటం, ఆరేడు సార్లు రావటం, తర్వాత ఈ తుఫాను ఎఫెక్ట్ కొంత ఈ అడవుల నుంచి మరి వచ్చిందో ఏంటో తెలియదు కానండి, ఈ గోతులోకి వచ్చేసి ఇంక దానికి వెళ్ళే మార్గం లేక దీంట్లో నివాసం ఉంటుంది అనేసి మా రైతులు చెప్తున్నారండి.
మొదటిసారిగా ఎవరండి, ఎవరు చూసారు, ఏ రైతు చూసారు ఇక్కడ, వాళ్ళ పరిస్థితి ఏంటి?
మొదటిసారిగా అయితే మాత్రం మాకు ఇక్కడ ఫిషరీస్ మ్యాన్ చూసారండి. వలలు వేసుకుని చేపలు పట్ట కొట్టకు వస్తే వాళ్ళు చూసి రైతులు చెప్పారండి.
మొసలని కన్ఫర్మ్ చేసుకున్నారు?
ముసలాన్ని కన్ఫర్మ్ చేసుకున్నారు, వీడియో కూడా తీసారండి.
ఓకే ఓకే మరి అప్రమత్తం చేశారు కదా గ్రామస్తులు?
ముసలాన్ని కన్ఫర్మ్ చేసుకున్నారు. గ్రామస్తులందరినీ అప్రమత్తం చేశారండి. ఈ పరిసరాల ప్రాంతాలకు అయితే పశువులు కానీ ఆవులు కానీ అలాగే జనాన్ని కూడా రాకుండా పోలీసు శాఖ వారు కూడా ఎప్పటికప్పుడు పర్యవేక్షిస్తున్నారండి.
శాఖ అధికారులు.
అటవీ శాఖ అధికారులు వాళ్ళతో వాళ్ళతో పాటు పోలీసులు కూడా కేర్ తీసుకుంటున్నారండి.
మనతో పాటు రైతు ఉన్నారు, ఆయన్ని మాట్లాడదాం ఇక్కడ ఒకసారి ఉండండి మీరు వెళ్ళిపోతుంది. సార్ ఏంటి ఇప్పుడు మరి తరచూ మీరు ఈ ప- ఈ భూముల్లోనే మీరు ఎక్కువ జీవనం సాగించే పరిస్థితి అయితే ఉంటుంది. దినచ మీ ప్రతిరోజు కార్యకలాపాలు ఇక్కడ సాగుతాయి, ఎలా ఎటువంటి పరిస్థితి
అన్ని పంటలు వేసుకుని పంట భూములు అండి ఇవి. ఇవి అయితేనేమో మడుగుల కింద ఎప్పుడో గోతులు పెట్టారండి పూర్వం, అవి చెరువుల కింద చేసుకున్నారండి రెడ్డి గారు అని రైతు చెరువులు మూడు చెరు నాలుగు చెరువుల కింద చేసుకున్నారండి. చేపలు అవి వేసుకుంటారండి ఆయన. వేసుకుంటే ఈ మత్స్యకారులు ఏటగాని వచ్చి ముందుకు ఫస్ట్ వాళ్ళు చూసారండి. తర్వాత మళ్ళీ అది మళ్ళీ ఇక్కడ వేరే పిల్లలు వచ్చి వీడియో తీసి చూపించారండి అందరికీ. అప్పుడు కన్ఫర్మ్ అయిందండి. ఈ చుట్టుపక్కల రైతులు కూడా వాళ్ళ బోను పెట్టిన కాడికి ఎక్కి పడుకుంటాం కూడా చూసారండి.
పైకి ఎక్కుతుంది అయితే.
పైకి ఎక్కిందండి అది. నిన్న అది ఆదివారం కావడంతో జనం అది ఎక్కువ వచ్చేసారండి. ఇక్కడ ఏదో తీర్థంలా ఉందండి ఇక్కడ.
వచ్చారంట కదా.
ఇక్కడికి మామూలుగా అయితే ఎవరో రారండి, రైతులు తప్ప.
అవును, చాలా లోనకుంది ఇది.
అవునండి, చాలా జనం వచ్చారండి. మొత్తం మీద జనం దాని మీద కట్ట అది పైకి కనిపించలేదండి నిన్న అయితేనే. లేకపోతే ఏదో ఒకటి సందర్భంలో పైకి తిరుగుతుందండి అది.
తిరిగే అవకాశాలు ఉన్నాయి.
ఆ తిరిగినప్పుడు పిల్లలు ఫోటోలు వీడియోలు తీస్తున్నారండి దాన్ని. అదండి.
ప్రధానంగా ఇక్కడ ప్రతి ఒక్కరికి పాడి ఉంటుంది.
అవునండి.
గేదెలు తోలుకుంటారు. ఇక్కడ తోలి మడుగుల్లో అయితే కొంచెం సేద తీరుతుంటాయి. ఎటువంటి పరిస్థితి ఎదురు ఈ పరిస్థితి ఉందనుకోవచ్చు?
ఇవి అంటే అండి ఈ గోతులు ఈ ఇప్పుడు దాకా ఉంటాయండి, జనవరి నెల దాకానే. అక్కడ నుంచి నీళ్లు ఉండవండి.
నీళ్ళు ఉండవు.
అప్పుడు గోదావరికి తోలిపోతారండి నీళ్ళకి. ప్రస్తుతానికైతే రైతులు ఇందులోనే నీళ్ళు అవి పెట్టుకుంటారండి.
ఇప్పుడు కనుక చూడకపోతే అది నీళ్లు మడుగు కనుక ఎండిపోతే ఇది మీ తోటల్లోకి చొరబడే అవకాశం ఉంది. అంటే నీటిలోనూ ఉండగలదు, నేల మీద ఉండగలదు కాబట్టి.
అంటే ఆ చెరువుల కాడ మాత్రం నీరు ఆరదండి. మే నెలలో కూడా నీరు ఆరలేదండి. ఇంకా భూమిలోంచి ఉత్పత్తి అవుతుంది తప్పండి అది. అక్కడ లోతు ఎక్కువండి. దాని మీద నీరు అయితే ఎండిపోలేదండి. ఆ మూలనే లోతు ఎక్కువండి.
ఓకే ఓకే, ఇప్పుడు అక్కడే ఉండొచ్చు అనుకుంటున్నారు.
అక్కడే ఉండొచ్చు అనుకుంటున్నామండి మేము, అనుకుంటున్నామండి.
అంటే మీకు గతంలో ఈ లంక ప్రాంత భూములకు భూముల్లోకి వరదలు రావడం సర్వసాధారణం, తరచూ వస్తుంటుంది.
సర్వసాధారణండి. అవునండి.
ఇటువంటి పరిస్థితి ఎప్పుడైనా ఈ అనుభవం ఎప్పుడైనా ఎదురైందా?
ఎప్పుడు మాకు ఇలాంటివి లేవండి.
లేదు ఎప్పుడు.
ఇప్పుడే ఏదో మాకు కొత్తగా వింతగా ఉందండి ఇది వస్తాం అంటేనే. చాలా భయంగా కూడా ఉందండి ప్రతి రైతుకి కూడా.
ఒకసారి పంట కాలంలోకి వచ్చేసింది తెలుసు కదా మీకు.
అవునండి. అక్కడికి మేము మాకు తెలియదు కానండి, ఈ గోదావరి మా గోదావరి కారణంగా ఇక్కడ రావటం అంటే ఇదే మొదటిసారి అండి మా ఏరియాలో.
తెలియదు కానీ
అదండి.
రైతులందరూ భయపడుతున్నారేమో.
అయ్యో చాలా భయం అండి. ఇంకా ఏదో గేదె ఏమన్నా గమ్మున దిగి నీటిలోకి వెళ్ళిపోతే భయమే కదండి.
అంతే కదా, చేతులు అవి కడుక్కుంటూ ఉంటారు కదా మీరు వెళ్ళి.
అవునండి. నేనే దిగి ఉండండి బాబు, గేదెలు కూడా ఇందులో దిగి ఉండి నీళ్ళు అయ్యి మోసుకునే వాళ్ళు ఇందులోకి.
సడన్గా తెలిసి ఏమనిపించింది?
అయ్యి బాబు ఇంకా అలా దిగలేదండి. ఎప్పటికప్పుడు అధికారులు దిగనివ్వట్లేదండి ఇక్కడికి ఎవరినైనా.
కాదు, అధికారులకు తెలియనప్పుడు తెలిసి సడన్గా ఏమనుకున్నారు?
అయ్యి బాబు చాలా కంగారు వచ్చిందండి. మరి మొసలంటే మరి మాటలేంటండి, దిగిన వెంటనే లాక్కుపోతుంది మరి అది. అందులోకి లోతండి ఇది, ఒక లెవెల్గా ఉండవండి వీళ్ళు గోతులు మడుగులు ఇవి.
అవును.
అలా గోదావరికి ఒడి ప్రభావం వల్ల కట్ట ఏర్పడిపోతాయండి. ఒక్కోసారి ఇక్కడ తవ్వేసి అక్కడ పట్టుకెళ్ళిపోద్దండి మట్టి, అక్కడ తవ్వేసి ఇక్కడ వేస్తుందండి. అలాగా ఫ్లో ఫ్లోటింగ్కి ఎక్కువ ఎక్కువ గోతులు అయిపోతాయండి.
దీనికి అనువుగా ఉండడం వలన ఇక్కడ ఉండిపోయింది అనుకోవచ్చా?
అవునండి. అవునండి. ఈ సంవత్సరం గోదావరి ఇలా వచ్చిందండి, పర్వటెంపు నుంచి వచ్చి గోతులు నిండేదండి. ఇప్పుడు తూర్పెంపు నుంచి వచ్చి గోతులు నిండేదండి ఇలాగండి.
అంటే ఇలా ఈ వాళ్ళు
ఇప్పుడు ఇలా పైన తూర్పెంపు నుంచి వచ్చేస్తుందండి పల్లం అయిపోవటం వలన, కోతకు గురి అవటం వల్ల అండి ఇలాగ పైనుంచి వచ్చేస్తుందండి.
అక్కడ కోతకు గురవడం,
అదండి.
అందుకని ఇలా వచ్చింది అది, లేకపోతే అలా పోయినేమో.
అవునండి. గమ్ముని ఫ్లోటింగ్ వచ్చేస్తుందండి ఇందులోకి. ఓ నలభై ఐదు అడుగులు అయితే నీరు వచ్చేస్తుందండి ఇందులోకి, మునిగిపోతుంది ఇది. అదండి.
ఓకే అండి. ఏమండి మీరు చెప్పండి. చెప్పండి సార్. ఇప్పుడు ఇక్కడ అటవీ శాఖ అధికారులు ఉన్నారు మనతో పాటు మాట్లాడేందుకు. ఇక్కడ ఎటువంటి చర్యలు తీసుకున్నారు? హెచ్చరిక బోర్డులు ఏర్పాటు చేశారు, మిమ్మల్ని కూడా ఇక్కడ గస్తీగా ఏర్పాటు చేశారు. ఏంటి సార్ పరిస్థితి ఏంటి?
శ్రీ Konaseema district జిల్లా అటవీ శాఖ అధికారి వారి ఉత్తర్వు ప్రకారం ఏ పశువులు కానీ గేదెలు కానీ ప్లస్ మనుషులు కూడా ప్రవేశించకుండా ఇక్కడ హెచ్చరికలు కూడా మా forest department తరపున హెచ్చరికలు జారీ చేయడం జరిగింది.
ఉమ్. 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 ఉమ్.
వాటికి సంబంధించిన హెచ్చరిక బోర్డులు కూడా పెట్టడం జరిగింది.
ఉమ్.
ఈ మా తరచుగా మా జిల్లా అటవీ శాఖ అధికారి వారు, రేంజర్ గారు కూడా వారి పర్యవేక్షణలో మేము డ్యూటీ చేస్తున్నామండి.
ఉమ్. ఉమ్. సరే, ఇది నేల మీద ఉంటుంది, నీటిలోనూ ఉంటుంది. మరి ఎటువంటి జాగ్రత్తలు తీసుకోవచ్చు అంటారు? అంటే ఒకవేళ మీరు చేసి ఈ హడావుడి కంటే ఈ బోన్లు అవి ఏర్పాటు చేశారు కదా, ఒకవేళ అది పైకి ఎక్కి ఎక్కడికన్నా పై వెళ్ళే పరిస్థితి ఉందనుకోవచ్చా?
అవునండి. అది ప్రస్తుతానికైతే అది ఉండదండి. నీటిలోనే ఉండడానికి ఎక్కువ ఉంటుంది.
నీటిలోనే ఉంటుంది.
ఎక్కువగా ఎక్కువగా నీటిలో ఉంటుందనే ఉద్దేశంతో మా డిఎఫ్ఓ గారు బోన్లు ఏర్పాటు చేశారండి.
ఎన్ని బోన్లు ఏర్పాటు చేశారు?
ప్రస్తుతానికి ఒకటి ఏర్పాటు చేశారండి. ఒకటి ఒక మొసలి ఉందని. తర్వాత మరి పర్యవేక్షణ అయితే పర్యవేక్షణలో ఉన్నాం కదండి, ఒకరు ఉంటే మరలా వేరే బోన్ పెట్టడానికి కూడా చర్యలు తీసుకుంటారండి.
వేరే అంటే దానికి ఏమైనా ఎర అటువంటి ఏమైనా ఉంటుందండి?
ఇవి పెట్టారండి. కోళ్ళు మాంసం కూడా ఏర్పాటు చేశారు ఏర్పాటు చేశారండి.
ఏర్పాటు చేశారు. ఎన్ని రోజుల వరకు అది అవకాశం ఉంటుందండి దీని?
అంటే ప్రస్తుతం నాకు తెలియదు సార్.
ఓకే అండి, ఓకే, thank you.
సరే సార్.
ఇది పరిస్థితి. అంటే Annavilli లంక ప్రాంతంలో ఈ మొసలి భయం అయితే కూడా ఇక్కడ రైతులను అయితే చాలా తీవ్ర కలవరానికి గురి చేస్తున్న పరిస్థితి అయితే ఉంది. ప్రధానంగా ఈ లంక భూములన్నీ కూడా జిరాయితీ భూములు. ఈ భూముల్లో రైతులు ఉద్యాన పంటలు ఎక్కువైతే పండిస్తుంటారు. అంతేకాకుండా ప్రతి రైతుకు కూడా ఇక్కడ పాడి పరిశ్రమ అయితే ఉంటుంది. పాడి ఉండడంతో గేదెలు కానీ ఆవులు కానీ ఇవన్నీ కూడా తోలుకుని వచ్చి ఇక్కడ మేపుకునే పరిస్థితి అయితే ఉంటుంది. అంతేకాకుండా లంక ప్రాంతంలో ఉన్నటువంటి గడ్డి విషయంలో కూడా చాలా గిరాకీ ఉంటుంది. ఈ గడ్డి కూడా చాలామంది పట్టుకెళ్తుంటారంటే పశువుల కోసం. ఈ నేపథ్యంలోనే ఇక్కడ రైతులు వచ్చే అవకాశాలు ఉన్నందున హెచ్చరిక బోర్డులు అయితే అటు అటవీ శాఖ ఇటు పోలీస్ డిపార్ట్మెంట్ సమన్వయంతో పనిచేస్తూ ఇక్కడ ప్రజలను అయితే అప్రమత్తం చేస్తున్న పరిస్థితి ఉంది. ప్రస్తుతం అయితే బోను ఒకటి ఏర్పాటు చేశాము, కానీ ఇంకా అది దొరకని పరిస్థితి అయితే ఉంది. దానికి సంబంధించి ఎర కూడా ఏర్పాటు చేశామని కూడా అటవీ శాఖకు సంబంధించిన అధికారులు సిబ్బంది చెబుతున్నారు. అటవీ శాఖ అధికారి ప్రసాదరావు నేతృత్వంలోని ఈ మొసలనైతే పట్టుకునేందుకు సర్వ ఏర్పాట్లు చేస్తున్నాము, ప్రజల భయాందోళనకు గురవ్వాల్సిన పని లేదని కూడా వాళ్ళు భరోసిస్తున్నారు. ఇది పరిస్థితి. ABP Desam నుంచి సుధీర్.